అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. అలాగే ముందు ఎపిసోడ్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్ చేసేయండి. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Missus Pallavi Ayush episode eleven. And Ayush రింగ్కి జానకి గారితో కాల్ మాట్లాడేసి వచ్చిన పల్లవి పే చేసింది. బయటికి వచ్చాక మళ్ళీ జానకి గారికి కాల్ చేసి విషయం చెప్పింది. షాపింగ్ అయిపోయిందమ్మా అని చెప్పింది పల్లవి. సరే అమ్మా, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపో, నేను ఈవినింగ్ వచ్చాక చూస్తా రింగ్, ఓకేనా అన్నారు జానకి గారు. హా సరే అమ్మా అని చెప్పి కాల్ కట్ చేసింది పల్లవి. ఈలోపు ఆయుష్ కార్ పార్కింగ్ నుంచి తెచ్చి పల్లవి ముందు ఆపాడు. కార్ ఎక్కి కూర్చుంది పల్లవి. ఏం తింటారు మేడం అడిగాడు ఆయుష్. ఐస్ క్రీమ్ అంది పల్లవి. హుష్, చిన్న పిల్లలా ఈ ఐస్ క్రీమ్ పిచ్చి అంటే నీకు అడిగాడు ఆయుష్ తల కొట్టుకుంటూ. హిహిహి అంటే అది అది అలా అయిపోయింది అంతే, ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి, ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం అంతే ఆయుష్ గారు అంది పల్లవి. ఐస్ క్రీమ్ వద్దు, ఇంకేదైనా అడుగు అన్నాడు ఆయుష్. నాకు ఐస్ క్రీమ్నా కావాలి అంది పల్లవి. పల్లవి, చిన్న పిల్లలా మారాన్ చేయకు, అది హెల్త్కి మంచిది కాదు అన్నాడు ఆయుష్. సరే అయితే నాకేం వద్దు, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసేయండి చాలు అంది పల్లవి. ఏంటి అలిగావా అడిగాడు ఆయుష్. ఏం లేదులేండి అంది పల్లవి. నువ్వు అలగొద్దులే అమ్మా, నేను ఇప్పిస్తాను ఐస్ క్రీమ్. ఫస్ట్ టైం నిన్ను బయటకు తీసుకొచ్చి ఏడిపించిన పాపం నాకెందుకు అన్నాడు ఆయుష్ వెటకారంగా. అంత వెటకారం ఏం అవసరం లేదు అంది పల్లవి. నిజంగానే చెప్తున్నా అన్నాడు ఆయుష్ కార్స్ ఒక సైడ్కి పార్క్ చేస్తూ. నాకేం వద్దు అంది పల్లవి. నాకొద్దు తిను అని ఒక సెటైర్ వేశాడు ఆయుష్. ఆయుష్ని కింద నుంచి పై వరకు చూస్తూ కార్ దిగింది పల్లవి. పల్లవి దిగగానే ఆయుష్ కూడా నవ్వుకుంటూ కార్ దిగాడు. ఇద్దరూ లోపలికి వెళ్ళి కూర్చున్నారు. ఇంతలో ఒక అమ్మాయి వచ్చి ఆయుష్ని అడుగుతుంది, ఆర్డర్ ప్లీజ్ అని. టూ చాక్లెట్ ఐస్ క్రీమ్ చెప్పాడు ఆయుష్. సార్ ఎనీ టాపింగ్స్ అడిగింది ఆ అమ్మాయి. ఆయుష్ పల్లవి వైపు చూశాడు. చాకో చిప్స్ అంది పల్లవి. ఒక దాని మీద చాకో చిప్స్ అండ్ ఇంకొకటి ప్లెయిన్గానే ఇవ్వండి అన్నాడు ఆయుష్. ఓకే సార్ అని చెప్పి ఆ అమ్మాయి వెళ్ళిపోయింది అక్కడి నుంచి. అలా నార్మల్గా మాట్లాడుకుంటూ ఉన్నారు ఇద్దరు. ఒక ఫైవ్ మినిట్స్కి ఆ అమ్మాయి వచ్చింది ఐస్ క్రీమ్స్ పట్టుకొని. Thanks అని చెప్పి ఒకటి పల్లవి ముందు పెట్టి ఇంకొకటి తను తీసుకున్నాడు. పల్లవి దాన్ని తింటూ, నాకు చాక్లెట్ ఫ్లేవర్ ఇష్టమని మీకెలా తెలుసు అడిగింది ఆయుష్ని చూస్తూ. ఏమో అలా తెలిసిపోయింది అన్నాడు ఆయుష్. ఒక కనుబొమ్మ చిన్నది చేసి ఆయుష్ని చూస్తూ, అలా ఎలా తెలిసిపోయింది సార్ అడిగింది పల్లవి. ఏమో అంటూ భుజాలు ఎగరేశాడు ఆయుష్. పల్లవి ఐస్ క్రీమ్ తినేశాక ఆ అమ్మాయిని పిలిచి వన్ హాట్ చాక్లెట్ అని చెప్పాడు. అది కూడా తినేశాక పల్లవిని తన ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు ఆయుష్. పల్లవికి ఆ రోజు తన లైఫ్లో ఒక మెమరబుల్ డేగా అనిపిస్తూ ఉంది. ఎంతైనా తనకి కాబోయే పతిదేవుడు తీసుకుని వెళ్ళాడు కదా. లైఫ్ మొత్తం ఇంతే హ్యాపీగా ఉంటుందా? ఇలానే ఉంటే ఎంత బాగుంటుంది. తనతో ఉంటే నాన్నతో ఉన్నంత కంఫర్టబుల్గా అనిపిస్తుంది. అసలు ఇప్పటి వరకు పరిచయం లేని వ్యక్తి నాకెందుకు ఇంత బాగా నచ్చేస్తున్నాడు అనే ఆలోచన పల్లవి మెదడుని తొలిచివేస్తూ ఉంది. ఇక ఈవినింగ్ స్కూల్ నుంచి జానకి గారు వచ్చాక తను కొన్న రింగ్ చూపించింది. అల్లుడు గారికి నచ్చిందా రింగ్ అడిగారు జానకి గారు. హా, బాగా నచ్చింది అంది పల్లవి. ఇంకేంటి, ఎక్కడెక్కడ తిరిగారు అడిగారు జానకి గారు. సడన్ గా ఏదో గుర్తొచ్చినట్టు, అమ్మా నిన్న నైట్ నువ్వేదో చెప్పావు కదా, అసలు ఆయన మన ఇంట్లోకి కూడా రాలేదు తెలుసా, ఎందుకు రావడం లేదు అని అడిగితే పెద్దవాళ్ళు లేనప్పుడు రావడం సంస్కారం కాదు అని చెప్పారు. నువ్వేమో ఆయన గురించి ఏదేదో మాట్లాడతావు అని తల్లితో గొడవకి దిగింది పల్లవి. పల్లవిని చూసి నోరెళ్ళబెట్టారు జానకి గారు. వామ్మో, ఇంకా ఎంగేజ్మెంట్ కాకుండానే మొగుడిని ఒక్క మాట కూడా అనడం లేదు. రేపొద్దున పెళ్ళయ్యాక అసలు ఈగ కూడా వాలనివ్వవే అడిగారు జానకి గారు. హిహిహి అని వెర్రి నవ్వు ఒకటి నవ్వి, నీదే తప్పు అంది పల్లవి అమాయకంగా ఫేస్ పెట్టి. ఇదిగో ఈ నంగనాచి వేషాలన్నీ నీ మొగుడు దగ్గర మీ అత్తగారి దగ్గర వేసుకో, నా దగ్గర కాదు అన్నారు జానకి గారు. పో అమ్మా, ఏంటా మాటలు, ఇంకో నాలుగు రోజుల్లో ఎంగేజ్మెంట్ పెట్టుకొని అంది పల్లవి సిగ్గుపడుతూ. జానకి గారికి పల్లవి బిహేవియర్కి నవ్వు వస్తున్నా అతి కష్టం మీద కంట్రోల్ చేసుకుంటూ, దెబ్బలు పడాలి నీకు అన్నారు చేయి పైకెత్తి. అదే మరి నా కోడల్ని కొడతారా వదిన గారు అంది అప్పుడే అక్కడికి వచ్చిన ఉమా. రా ఉమా, వచ్చి కూర్చో అన్నారు జానకి గారు. అదే మొన్న అన్నయ్య గారు ఫోన్ చేసి చెప్పారు, ఆదివారం అమ్మాయికి ఎంగేజ్మెంట్ అని, ఏమైనా పనులకి హెల్ప్ కావాలేమో అని నన్ను ఇలా పంపించారు మీ తమ్ముడు గారు అని ఎక్కడ లేని ప్రేమ అంతా వలకపోస్తూ ఉంది ఉమా. మీ అన్నయ్య గారు విషయం చెప్పలేదా ఉమా? అబ్బాయి వాళ్ళు ఎంగేజ్మెంట్ ఫంక్షన్ హాల్లో జరిపిస్తున్నారు. అన్ని ఏర్పాట్లు మీ అన్నయ్య గారు, పల్లవి ఫ్రెండ్ ఉంది కదా అంజలి, తను అండ్ అబ్బాయి వాళ్ళ చెల్లి చూసుకుంటూ ఉన్నారు. ఇంకేం అవసరం లేదు, ఏమైనా ఉంటే నేను చెప్తానులే అని మొహం మీదే కొట్టొచ్చినట్టు మాట్లాడారు జానకి గారు.
అలాగే వదిన గారు, ఏమైనా ఉందేమో అని వచ్చాను, అయినా నాకెందుకులే. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా నేను మీ తమ్ముడు మీ మంచి కోరే వాళ్ళలో ముందు వరుసలో ఉంటాం అంది ఉమా అక్కసుగా. ఎవరు మంచి కోరుతారో ఎవరు ఏంటి అని నాకు బాగా తెలుసులే ఉమా అన్నారు జానకి గారు. సరే అయితే వెళ్తాను అని మూతి తిప్పుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది ఉమా. జానకి గారు వెళ్తున్న ఉమాని చూసి నిట్టూర్చి పల్లవితో మాటల్లో పడిపోయారు. ఇంకా ఎంగేజ్మెంట్కి నాలుగు రోజులే ఉండడంతో ఆ నాలుగు రోజులు ఆఫీస్కి సెలవు పెట్టేసి దగ్గరుండి మరి కూతురి ఎంగేజ్మెంట్ పనులన్నీ చూసుకుంటూ ఉన్నారు. అంజలి కూడా తన పనులన్నీ పక్కన పెట్టేసి ఇక్కడే ఉంటూ అన్నీ దగ్గరుండి చూసుకుంటూ ఉంది ఆనంద్ గారికి హెల్ప్గా. పిల్లలకి ఎగ్జామ్స్ టైం వల్ల జానకి గారికి స్కూల్లో హాలిడేస్ దొరకలేదు. పనుల వల్ల మైత్రి, అంజలి ఫ్రీక్వెంట్గా టచ్లో ఉంటూ వస్తున్నారు. మైత్రితో మాట్లాడుతూనే మైత్రిని, నీరజ్ని, తులసి గారిని, ఆయుష్ని కూడా బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంది అంజలి. ఇలా చూస్తూ ఉండగానే ఇంకో రెండు రోజులు ఇట్టే గడిచిపోయాయి. మైత్రి తెలిసిన బ్యూటీషియన్ని పంపించింది పల్లవి దగ్గరికి. తనే ముందు రోజు వచ్చి మెహందీ పెట్టేసి ఎంగేజ్మెంట్ రోజు మేకప్ వేస్తుంది, దాని ఖర్చు మొత్తం ఆయుష్నే పెట్టుకుంటాను అని చెప్పాడు. ఇక టూ డేస్ ఉంది అనగా అంజలి, పల్లవి వెళ్ళి ఎంగేజ్మెంట్ రోజు వేసుకోవడానికి ఇచ్చిన బ్లౌజెస్ అండ్ కొన్ని గాజులు తెచ్చుకోవడానికి వెళ్లారు. ఆ రోజంతా కూడా అలానే గడిచిపోయింది. రోజు ఎలా ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా ఆయుష్, పల్లవి డైలీ కాల్స్ మాట్లాడుకుంటూనే ఉన్నారు. చాలా క్లోజ్ అయిపోయారు ఇద్దరు. ఎంతలా అంటే ఆయుష్తో మాట్లాడకపోతే పల్లవికి రోజు గడవదు, అలాగే పల్లవితో మాట్లాడకపోతే ఆయుష్కి నిద్ర పట్టదు అన్నంతలా మాట్లాడుకుంటూ ఉన్నారు ఇద్దరు. కానీ ఎప్పుడూ కూడా ఆయుష్ మాటలు, ప్రవర్తన హద్దు దాటిపోలేదు. అదే పల్లవికి ఆయుష్ మీద ఇంకా ఇంకా మంచి ఇంప్రెషన్ వచ్చేలా చేస్తుంది. చెప్పినట్టే ముందు రోజు ఆఫ్టర్నూన్ త్రీ ఆ టైంకి వచ్చి పల్లవి రెండు చేతులకి కాళ్ళకి మెహందీ పెట్టేసింది ఆ అమ్మాయి. ఆ రోజు ఈవినింగ్ సెవెన్ వరకు ఆ మెహందీ ఉంచుకుని ఆ తర్వాత కడిగేసుకుని ఆయుష్కి కాల్ చేసింది. హాయ్ పల్లవి గారు, ఏంటి ఈరోజు చాలా త్వరగా కాల్ చేశారు అడిగాడు ఆయుష్ నవ్వుతూ. వీడియో కాల్ చేయండి ఆయుష్ గారు, మీరు ఫ్రీ అయితే అంది పల్లవి నవ్వుతూ. నా ఏంజల్ కోసం నేను ఎప్పుడూ ఫ్రీగానే ఉంటాను అన్నాడు ఆయుష్. అబ్బో చాలండి అని నార్మల్ కాల్ కట్ చేసి వీడియో కాల్ చేసింది పల్లవి. పల్లవి చేతులకి ఎర్రటి రంగులో మెరుస్తున్న మెహందీ డిజైన్ ఇంకా అందంగా కనిపిస్తూ ఆ చేతులకి కొత్త అందాన్ని ఇస్తూ ఉన్నాయి. వాటిని అలా చూస్తూ ఉండిపోయాడు ఆయుష్. ఆయుష్ చూపులకి సిగ్గుపడుతూ, ఏంటి ఆయుష్ గారు అలా చూస్తూ ఉన్నారు అడిగింది పల్లవి. ఏం లేదు పల్లవి, చాలా అంటే చాలా బాగున్నాయి నీ చేతులు.
వాటిని చూస్తూ ఉంటే ఇంకా ఇంకా చూస్తూనే ఉండాలి అనిపిస్తుంది అన్నాడు ఏదో ట్రాన్స్లో. బాబోయ్, మీరు పైకి కనిపించే అంత అమాయకులు కాదు అంది పల్లవి సిగ్గుపడుతూ. అందంగా నవ్వేశాడు ఆయుష్. అయితే రేపు మీట్ అవుదాం, మమ్మీ ముందే చెప్పింది త్వరగా పడుకో, రేపు మార్నింగ్ త్వరగా లేవాలి అని. సో గుడ్ నైట్ ఆయుష్ గారు అంది పల్లవి. సరే గుడ్ నైట్, పడుకో అని చెప్పి కాల్ కట్ చేసి తనలో తానే నవ్వుకున్నాడు ఆయుష్. నెక్స్ట్ డే మార్నింగ్ అసలు నైట్ మొత్తం సరిగ్గా నిద్ర పట్టలేదు పల్లవికి. ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా, ఎప్పుడెప్పుడు ఆయుష్ని చూద్దామా అని ఉంది పల్లవికి. ఇక తెల్లవారుజాముకి మెల్లగా నిద్రపడుతుంది అనుకునే లోపే జానకి గారు వచ్చి లేపేశారు. మమ్మీ కొంచెం సేపు పడుకుంటాను అంది పల్లవి నిద్రమత్తులో. పడుకో, ఎంగేజ్మెంట్ రేపటికి మార్చమని చెప్తానులే, పడుకో బంగారు తల్లి అన్నారు జానకి గారు. అయ్యో ఈరోజు ఎంగేజ్మెంట్ కదా, మర్చిపోయా మమ్మీ, సారీ అంది పల్లవి నవ్వుతూ. లే లేచి త్వరగా వెళ్ళి తలస్నానం చేయి, ఆ అమ్మాయి వస్తుంది నిన్ను రెడీ చేయడానికి అన్నారు జానకి గారు. సరే అని చెప్పి వెళ్ళి తలస్నానం చేసి నైటీలో బయటికి వచ్చింది పల్లవి. అప్పటికే జానకి గారు సాంబ్రాణి ధూపంతో రెడీగా ఉన్నారు. అంజు ఏది మమ్మీ అడిగింది పల్లవి. అది ఆల్రెడీ ఫంక్షన్ హాల్కి వెళ్ళిపోయింది, మీ డాడీకి హెల్ప్ చేస్తుంది అన్నారు జానకి గారు. సరే సరే కానీ ధూపం వేయి అని చెప్పింది పల్లవి. పల్లవిని మంచం మీద కూర్చోబెట్టి పొరలు పొరలుగా జడని విడదీస్తూ ధూపం వేశారు. ఇంతలో ఆ అమ్మాయి వచ్చి పల్లవిని రెడీ చేసింది చకచక. అరగంట తర్వాత పల్లవిని చూపించింది ఆవిడ. చాలా బాగా రెడీ చేశావమ్మా అన్నారు జానకి గారు. చిన్నగా నవ్వి thanks madam చెప్పింది ఆ అమ్మాయి. ఇదిగో మనీ అని డబ్బులు తీసి ఇవ్వడంతో, లేదు madam, already Ayush sir pay చేసేశారు చెప్పింది ఆ అమ్మాయి. అవునా సరే అయితే అని చెప్పింది. ఇంతలో కొంతమంది బంధువులు రావడంతో వాళ్ళతో మాటల్లో పడిపోయారు జానకి గారు ఎంగేజ్మెంట్ పనులు చేస్తూనే. పల్లవి తన రూంలో కూర్చొని ఉంది ఒంటరిగా. అప్పుడే అక్కడికి వచ్చింది సుధా. హాయ్ సుధా పలకరించింది పల్లవి. హాయ్ అమ్మా, ఎలా ఉన్నా? చాలా బాగున్నావు అని తెలుస్తుందిలే అంది నవ్వుతూ. చిన్నగా నవ్వి ఊరుకుంది పల్లవి. ఇంతలో ఆయుష్ ఫోన్ చేయడంతో సుధా నా మొబైల్ ఇవ్వవా అడిగింది పల్లవి. హా ఇస్తున్నా అని చెప్పి మొబైల్ తీసి ఇచ్చింది పల్లవికి. ఆయుష్ ఫోన్ చేస్తూ ఉండడంతో నవ్వుకుంటూ హలో చెప్పండి అంది పల్లవి. ఏం చేస్తున్నారు మేడం, రెడీ అయిపోయారా అడిగాడు ఆయుష్.
అని మాత్రమే సమాధానమిచ్చింది పల్లవి. వీడియో కాల్ చేయనా అడిగింది. హే వద్దు వద్దు, నిన్ను ఒకేసారి మండపంలో చూస్తాను డైరెక్ట్గా అన్నాడు ఆయుష్. అబ్బో అయ్యగారికి చాలా ఫ్యాంటసీలున్నాయే అంది పల్లవి నవ్వుతూ. మరి ఉండవా అన్నాడు ఆయుష్. ఈలోపు పక్క నుంచి గౌతమ్ గోల చేయడంతో ఆగు పల్లవి నేను మళ్ళీ చేస్తా అని చెప్పి కాల్ కట్ చేసి గౌతమ్తో కొట్టుకోవడం స్టార్ట్ చేశాడు ఆయుష్ కూడా. మైనా వాళ్ళు అప్పటికే ఇంటికి వచ్చేసి ఉండడంతో ఇక అందరితో మాటలు మొదలు పెట్టాడు ఆయుష్. ఇక్కడ పల్లవి కొంతమంది ఫ్రెండ్స్ రావడంతో వాళ్ళతో మాట్లాడుతూ ఉంది పల్లవి కూడా. జానకి గారు ఒక చిన్న నిమ్మకాయ తెచ్చి పల్లవి చేతిలో పెడుతూ, ఇది పట్టుకో, అండ్ ఇంకో అరగంటలో మనం స్టార్ట్ అవుతున్నాం, ఆల్రెడీ అల్లుడు గారు వాళ్ళు స్టార్ట్ అయిపోయారంట, నీరజ్ బాబు ఫోన్ చేసి చెప్పారు ఇప్పుడే అన్నారు జానకి గారు. సరే అమ్మా చెప్పింది పల్లవి. ఏమైనా తాగుతావా అడిగారు జానకి గారు. ఆ ఏమైనా జ్యూస్ తాగుతా అంది పల్లవి. సరే పంపిస్తా నాగు, అమ్మ సుధా ఇలారా అని చెప్పి సుధాని తీసుకుని వెళ్ళి జ్యూస్ సుధా చేతికి ఇచ్చి, ఇది తీసుకుని వెళ్ళి పల్లవికి ఇచ్చేసిరా తల్లి అన్నారు జానకి గారు. సరే అత్త అని చెప్పి అక్కడి నుంచి ఆ గ్లాస్ తీసుకుని పక్కకి వెళ్ళింది. అక్కడ ఎవ్వరూ లేకపోవడంతో తన హ్యాండ్ బ్యాగ్లో నుంచి ఒక చిన్న ప్యాకెట్ తీసి ఆ జ్యూస్లో కలిపేసి ఏమీ తెలియని దానిలా ఆ జ్యూస్ మళ్ళీ పల్లవికి ఇచ్చింది. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.